జరుపుకోబోతున్నటువంటి సిఐటియు రాష్ట్ర కమిటీకి అభినందనలు. అందులో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మరీ మరీ ధన్యవాదాలు. మనం ఐదు రోజుల కిందటే స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం ఘనంగా. డెబ్బై తొమ్మిదేళ్ళు నింపుకున్నాము. డెబ్బై తొమ్మిదేళ్ళు గడుస్తున్నా కానీ మన స్వతంత్ర భారతదేశంలో ఇంకా మన హక్కుల గురించి, మన రక్షణ గురించి, మన చట్టాల గురించి చర్చించుకోవాల్సినటువంటి దుస్థితిలో మనం ఉన్నాము. కానీ ఒక పక్క దేశంలో, దేశ అభివృద్ధిలో మహిళల జనాభాలో ఎలా సగంగా ఉన్నామో, దేశ అభివృద్ధిలో శ్రమ శ్రమశక్తిలో కూడా సగంగా ఉన్నాము. కానీ గుర్తింపులో మాత్రం ఎక్కడో అట్టడుగులో ఉంటున్నాము మహిళలు. ఇన్నేళ్ళు గడుస్తున్నా కానీ ఎందుకు ఇలా మనం ఎంత ఇప్పుడే మనం చెప్పుకున్నాము అంతరిక్షం వరకు వెళ్తున్నామని, కానీ పాతాళంలోకి ఒక పక్క నెట్టేసేటువంటి సమాజం మరింత విజృంభిస్తుంది మన మీద. ఇప్పుడున్నటువంటి పాలకులు మనల్ని ఆ విధంగా వెనక్కి నెట్టేస్తూ ఉన్నారు. ఎంతో కష్టపడి బయటికి వచ్చి మనం చదువుకొని సమాజంలో ఒక అడుగు ముందుకు వేయాలని చెప్పి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నటువంటి మహిళల్ని మళ్ళీ ఇంటికి పరిమితం చేసేటువంటి ఒక మనుధర్మ శాస్త్రాన్ని సనాతన ధర్మం పేరుతోటి బయటికి తీసుకొస్తా ఉన్నారు నేటి పాలకులు. మొన్న మనం చూసాము, మీకు తెలిసే ఉంటుంది, గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్లో ఒక పోస్టరు అంటించారు. ఏంటి ఆ పోస్టర్ అని అంటే, మహిళలు బయటికి వస్తున్నారు ఎప్పుడు పడితే అప్పుడు, మీరు బయటకు వస్తే మేము రక్షణ మీకు కల్పించలేము, కాబట్టి మీరు ఇంట్లోనే ఉండండి. అంటే మోడీ ఎప్పుడు గుజరాత్ నమూనా, గుజరాత్ మోడల్, గుజరాత్ మోడల్ అని చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఇదే వాళ్ళ గుజరాత్ మోడల్. అంటే మహిళలు బయటికి రావద్దు, మీరు ఇంట్లోనే ఉండండి, మీరు పిల్లల్ని కనే యంత్రాలు మాత్రమే, మీరు భర్తల్ని కుటుంబాన్ని చూసుకుంటే చాలు అని మనం ఎంతైతే కష్టపడి బయటకు వస్తున్నామో మళ్ళీ తిరిగి మనల్ని ఇంటికి పరిమితం చేసేటువంటి ఈ సిచ్యువేషన్లో, ఈ సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నాము. కాబట్టి మరింత ముందుకి మన పోరాటాలను తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితి మన చుట్టూ మనకు తెలియకుండానే, మనం శ్రమ దోపిడీకి గురవుతున్నాము అని తెలియకుండానే మనల్ని దోపిడీకి గురి చేస్తూ ఉన్నారు. మనం ఇంట్లో కూడా అంతే కదా, మన కుటుంబంలో మన పిల్లలకి మనమే పెట్టాలి, మన భర్తకు మనమే వండి పెట్టాలి, నేనే చేయాలి నేనే చేయాలి, అదేదో మనకి గొప్ప అంటే అది మనం శ్రమగా భావించొద్దు కదా. మనం మహిళలను పనిచేస్తున్నామంటే అది తల్లి బాధ్యత, పిల్లల్ని చూసుకోవడం తల్లి బాధ్యత, కన్నాం కాబట్టి మనమే అది దాన్ని మనం ఎవరు తల్లులు ఎవరు భారంగా భావించరు. కానీ తండ్రి భర్తల్ని ఇన్వాల్వ్ చేయడంలో కూడా మనం వెనుకబడిపోతూ ఉన్నాము. ఈరోజు ఇందాక మేడం చెప్పినట్లు మనం ఆరు గంటలకు బస్సు ఎక్కాలంటే నాలుగు గంటలకే లేచి వంట చేసి అన్ని ఏర్పాట్లు చేసి వస్తాం తప్ప మనం వెళ్తున్నాం బయటికి మీరు చేయండి అని చెప్పి ఎక్కడా కూడా మనం చెప్పే మనమంటే మనందరం నాయకులం కాబట్టి కొంత చెప్పే అవకాశం ఉంది, కానీ మన కింది స్థాయి వాళ్ళు చాలామంది మహిళలు అన్ని ఏర్పాట్లు చేసుకొని కూడా బయటికి రాలేనటువంటి పరిస్థితి. పర్మిషన్లు నేను ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు చాలా మంది చెప్తా ఉంటారు, మహిళలు పెద్ద పెద్ద గొప్ప వాళ్ళని నేను నవ తెలంగాణ ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళినప్పుడు మీ కుటుంబంలో సహకారం ఎట్లా ఉంది అన్నప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే చాలా గొప్పగా ఉంది మాకు సహకారం అని చెప్తున్నారు. ఏంటి వాళ్ళు గొప్పగా ఇచ్చే సహకారం ఏంటంటే, నువ్వు ఇంట్లో ఏమి తక్కువ చేయొద్దు, ఇంట్లో అన్నీ చూసుకో, నువ్వు బయటకు వెళ్ళి ఏమైనా చెయ్యి. ఇంట్లో అన్నీ చేసి ఏమి తక్కువ చేయకుండా అన్ని ఏర్పాట్లు చేసి బయటకు వెళ్ళాలి అంటే అది సాధ్యమేనా? అంటే దానికి ఆమె ఎంత స్ట్రగుల్ చేయాల్సి వస్తుంది, ఎంత శ్రమించాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలంటే సిచ్యువేషన్లో మనం ఉన్నాము. అది ముఖ్యంగా శ్రామిక మహిళలు, సిఐటియుగా ఉన్నటువంటి శ్రామిక వర్గానికి సంబంధించి కానీ శ్రామిక మహిళలు మరింత ప్రభావాన్ని చూపించేటువంటి శక్తి మన సమాజంలో ఉంది. కాబట్టి మీ కన్వెన్షన్ ఆ రూపంలో రక్షణ, హక్కులు, చట్టాలు వీటన్నిటిని మరింత ముందుకు తీసుకొని వెళ్ళి వాటిని విజయవంతంగా నిర్వహించుకోవడానికి కన్వెన్షన్ వేదిక కావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా వైపు నుంచి కూడా ఖచ్చితంగా చేయగలిగినంత సహకారం జర్నలిస్టుల వైపు నుంచి కానీ రచయితల వైపు నుంచి కానీ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Salima గారికి.